సోషల్ మీడియాలో ఈ బహుజన కులాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళ గొంతు వేయాలి. ఈ భారత రాజ్యాంగాన్ని మార్చాలి. ఈ భారత రాజ్యాంగం వల్ల ఈ బీసీలు బాగుపడుతున్నారు, ఎస్సీలు బాగుపడుతున్నారు.
ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ అమిత్ షా.
Hi hello friends, welcome to my channel. Parliament సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానించారంటూ ఈరోజు దేశవ్యాప్తంగా దిష్టిబొమ్మలు దహనం చేస్తూ దేశవ్యాప్తంగా ప్రతిపక్షాలు ధర్నాలు, దిష్టిబొమ్మలు దహనాలు చేస్తూ దేశవ్యాప్తంగా ఇదొక చర్చనీయాంశమైంది. దేశవ్యాప్తంగా పెద్ద ఇష్యూ అయింది. అసలు పార్లమెంట్లో ఏం జరిగింది? కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అసలు ఏమన్నారు ఒకసారి విందాం.
मान्यवर, अभी एक फैशन हो गया है, अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।
మీరు పదే పదే అంబేద్కర్ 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 అంటున్నారు. అంబేద్కర్ అంబేద్కర్ అనే బదులు దేవుణ్ణి స్మరించుకుంటే మీరు స్వర్గానికి వెళ్తారు అని అమిత్ షా అన్నారు. సో మనం ప్రజలారా, ఇది మనం రెండు వైపులా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు చాలా సెన్సిటివ్గా దేశవ్యాప్తంగా చాలా సెన్సిటివ్ ఇష్యూ అయిపోయింది. సో ఈ ఇష్యూలో అమిత్ షా ఏమన్నారు? అంబేద్కర్ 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 అంటున్నారు, అదే దేవుణ్ణి తలుచుకుంటే, దేవుణ్ణి స్మరించుకుంటే మీరు స్వర్గానికి వెళ్తారన్నారు. సో ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలి? డైరెక్ట్గా అంబేద్కర్ గారిని అన్నారా, అక్కడ ఉన్న ప్రతిపక్ష నాయకుల్ని అన్నారు మీరు దేవుని స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తారు, అంబేద్కర్ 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 అనడం ఫ్యాషన్ అయిపోయింది మీకు అని. ఇది మనం రెండు వైపులా ఆలోచించాల్సిన విషయం. సో ఇంకాస్త ముందుకు వెళ్తే అమిత్ షా అలా అనకూడదు, అనుకుంటే బాగుండేది. సో అలా కాకుండా టెన్ టు ట్వంటీ సెకండ్స్ ఈ వీడియో మినహాయిస్తే సో మొత్తం స్పీచ్లో సో అంబేద్కర్కి మేమే చేశాము, ఇక్కడ స్టాచ్యూ కట్టించాము, మహారాష్ట్రలో ఇది చేశాము, ఢిల్లీలో ఇది కట్టించాము, దేశవ్యాప్తంగా ఇప్పటికి ఐదు చోట్ల అంబేద్కర్ గారి కోసం కృషి చేస్తున్నది మేమే, అంబేద్కర్ గారి గురించి మేమే చేస్తున్నాం, మీరు ఎక్కడ చేయలేదు, మీరు అంబేద్కర్ని మీరే అవమానించారు, మా పార్టీ మా ప్రభుత్వం ఎప్పుడు అంబేద్కర్ గారికి కట్టుబడిందని చెప్పి ఫుల్ స్పీచ్లో అంబేద్కర్ గారి గురించి బాగానే మాట్లాడారు. కానీ ఆ రెండు మాటలు అంబేద్కర్ అంబేద్కర్ ఫ్యాషన్ అయిపోయింది, మీరు దేవుణ్ణి స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తారు. ఈ ఇష్యూతో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీని టార్గెట్ చేసిందా? ఎందుకంటే ఆ బీజేపీ పార్టీని టార్గెట్ చేసింది. ఎందుకంటే బీజేపీ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా రాహుల్ గాంధీ ఏ చిన్న ఇష్యూ దొరికినా దాన్ని దాన్ని పెద్దగా చేస్తూ వాళ్ళ మీద అటాక్ చేయడం అనేక సందర్భాల్లో అయితే చూసాం. అంబేద్కర్ గారు రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్, రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ నిర్మాత ఉన్నాడు. కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో తన పాత్ర చాలా కీలకం. సో ఏ రాజకీయ నాయకుడైనా అంబేద్కర్ గారి పేరు తీయకుండా రాజకీయాలు చేయలేని పరిస్థితి. నిజంగా అధికార పక్షంలో ఉన్న నాయకులకు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులకు నిజంగా అంబేద్కర్ అంటే ప్రేమనా? కానీ రాజకీయాలకు వాడుకుంటున్నారా? ఇది ప్రజలు అనేక కోణంలో అయితే చూడాలి. ఇక అమిత్ షా అలా అనడం తప్పు కాదు అని నేను అనడం లేదు, తప్పు ఆ రెండు పదాలు అయితే తప్పే. కానీ ఇక్కడ మనం ఇంకొక రకంగా అర్థం చేసుకుంటే డైరెక్ట్గా అంబేద్కర్ గారిని అయితే విమర్శించలేదు, అక్కడ ఉన్న నాయకుల్ని అన్నారు. మీరు పదే పదే అంబేద్కర్ అనడం మీకు ఫ్యాషన్ అయిపోయింది, అదే దేవుని స్మరించుకుంటే మీరు స్వర్గానికి వెళ్తారని అనడం జరిగింది. అంబేద్కర్ని అనే ఆ ఫ్యాషన్ అయిపోయింది, దేవుని స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తారనడంతో దేశవ్యాప్తంగా చర్చనీయం, దేశవ్యాప్తంగా పెద్ద ఇష్యూ. మనం రెండు వైపులా ఆలోచించాలి. అసలు దేశంలో ఏం జరుగుతుందో సామాన్యుడికైతే అస్సలు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే సామాన్యుడికి ఏం అర్థం కాదు. ఎందుకంటే టీవీలో వచ్చే ఆ ఇరవై ముప్పై సెకండ్ల వీడియోతో అందరి మనోభావాలు దెబ్బతింటాయి, ఉద్రేకానికి లోనవుతారు. ఇటువై దేశవ్యాప్తంగా అయితే అగ్గిరాజుకుంది. అసలు పార్లమెంట్లో రాజ్యాంగంపై అసలు ఇష్యూ ఏంటి? అసలు జరిగిన ఇష్యూ పార్లమెంట్లో రాజ్యాంగంపై చర్చ పెట్టాలి, రాజ్యాంగంపై చర్చించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. ఈ ఒకవైపు జమిలి బిల్లు ఇష్యూ జరుగుతుంది. పార్లమెంట్లో రాజ్యాంగంపై చర్చ జరుగుతున్నప్పుడు అక్కడ పార్లమెంట్లో రాజ్యాంగంపై చర్చ జరుగుతున్నప్పుడు రాజ్యాంగం వేరు, దేవుడు వేరు, రాజ్యాంగం వేరు, మతం వేరు. రాజ్యాంగంపై చర్చ జరుగుతున్నప్పుడు అక్కడ దేవుని విషయంపై దేవుని గురించి మాట్లాడాల్సిన అవసరం అయితే లేనే లేదు. ఎందుకంటే అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్న షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, బ్యాక్వర్డ్ క్లాసు, ఆగ్ర కులాల్లో ఉన్న నిరుపేదలకు తన దేవుని కంటే ఎక్కువ. ఎందుకంటే అందరి జీవితాలు బ్రతుకులు మార్చి స్వేచ్ఛ సమానత్వం ఇచ్చింది భారత రాజ్యాంగం ద్వారా అందరికీ ప్రసాదించింది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నేషనల్ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు ఒక మాట అన్నారు, మా బతుకులు మార్చింది అంబేద్కర్, మాలాంటి వాళ్ళందరినీ ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాలని షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ క్యాస్ట్, బ్యాక్వర్డ్ క్లాసు, అగ్రకులంలో ఉన్న నిరుపేదలకు తను దేవుడు. సో ఇలా అయితే చెప్పడం జరిగింది. సో ఈ అనేక రకాలుగా అయితే అర్థం చేసుకోవాలి. సో రాజకీయ నాయకులు అంబేద్కర్ గారి కోసం ఎంత చేసినా తక్కువే, ఎందుకంటే ఈ దేశ రాత మార్చింది. అంబేద్కర్ గారు సమానత్వం కోసం ఫైట్ చేశారు, సమానత్వం ఇచ్చారు, ఆడవాళ్లకు ఈక్వాలిటీ ఇచ్చారు హిందూ కోడ్ బిల్లు ద్వారా. సో అసమానతలకు శత్రువు, ఈక్వాలిటీ కావాలి. ఈక్వాలిటీ రాజ్యాంగ నిర్మా అంబేద్కర్ గారు అంటే ఈ దేశానికి ఎనలేని కృషి చేసిన ఒక గొప్ప ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికి ఇంకా రాజ్యాంగ నిర్మాతని అంబేద్కర్ గారిని కొన్ని కులాలకు అంటగట్టడం ఇది నిజంగా దారుణం, మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత రాజ్య రాజ్యాంగం అంటే రాజ్యాన్ని పరిపాలించే రాజ్యాంగం. సో ఈ భారత రాజ్యాంగం నిరుపేద కూడా కలెక్టర్ అవ్వచ్చు, ఎవరైనా ఈ దేశంలో టాలెంట్ ఉండి ప్రజాదరణ ఉన్న ప్రజాదరణ ఉంటే అతి SAMANYUDI కూడా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు. సో మనకు ఒక ఉదాహరణ, ఈ దేశ ప్రస్తుతం ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు చా ఒకప్పుడు ఛాయ్ అమ్ముకున్నానని తానే ప్రకటించుకున్నారు. ఛాయ్ అమ్మే ఒక సాధారణ కార్యకర్త పార్టీల్లో అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు ప్రధానమంత్రి అయ్యారంటే రాజ్యాంగం కల్పించిన హక్కే. అమిత్ షా గారు కూడా ఒక సాధారణ పౌరుడు, ఆ రోజు హోంశాఖ మంత్రిగా ఉన్నారంటే రాజ్యాంగం ద్వారానే మనం అర్థం చేసుకోవాలి. రాజకీయ నాయకులు ఎవరు కూడా పదే పదే రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాతని కోడ్ చేస్తూ ప్రతిపక్షంలో ఎవరున్నా, అధికార పక్షంలో ఎవరున్నా ఒకరికొకరు రాజకీయాలు చేసుకోవడానికి కూడా అంబేద్కర్ పేరుని మళ్ళీ పదే పదే కోడ్ చేయడం, అంబేద్కర్ పేరును వాడుకోవడం, అంబేద్కర్ విగ్రహాలను వాడుకోవడం, రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకోవడం కామన్ అయిపోయింది. సో ఇలాంటి వ్యాఖ్యలు ఇకపై ఎవరు చేయకూడదు. నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైన ప్రేమ ఉంటే, రాజ్యాంగం మీద ప్రేమ ఉంటే రాజ్యాంగాన్ని వంద శాతం రాజ్యాంగాన్ని అమలు చేయండి. మన దేశంలో ఇప్పటికీ రాజ్యాంగం వంద శాతం అమలు అవుతలేదు. సో మనకు వాక్ స్వాతంత్రం ఉంది, కానీ కరెక్ట్గా మాట్లాడితే అరెస్ట్ చేస్తారు. నిజంగా ఈ భారతదేశంలో రాజకీయ నాయకులకు రాజ్యాంగం మీద ప్రేమ ఉన్నా, రాజ్యాంగ నిర్మాత మీద గౌరవం ఉన్నా ఫస్ట్ భారత రాజ్యాంగాన్ని వంద శాతం అమలు చేయాలి. సో సామాన్య ప్రజలకు అర్థమయ్యేటట్లు చెప్పాలి. ఫస్ట్ మన రాజ్యాంగం గొప్ప రాజ్యాంగం. ఆ రాజ్యాంగం రాయడానికి కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఏం ఫైట్ జరిగింది, రాజ్యాంగం రాసేటప్పుడు డ్రాఫ్టింగ్ కమిటీలో ఎంతమంది ఉన్నారు, కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఎంతమంది ఉన్నారు, అసలు మనకు రాజ్యాంగం ఎలా వచ్చింది, మనకు స్వాతంత్రం ముందు మనం ఎలా ఉన్నాం, స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఎలా ఉన్నాం, మన భారత రాజ్యాంగం ద్వారా ఎంత అభివృద్ధి చెందినాం, దేశాన్ని ఎంత ముందుకు తీసుకెళ్ళాము, మనం ఈ భారత రాజ్యాంగం ద్వారానే ఎవరైనా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎవ్రీథింగ్ అని చెప్పి రాజకీయ నాయకులు సాధారణ పౌరులకు అవగాహన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో రాజకీయ నాయకులే ప్రజలకు అవగాహన చేయాలి. అది వదిలిపెట్టి వాళ్ళే రాజకీయ రాజ్యాంగంపై రాజ రాజకీయ రాజ్యాంగం చుట్టూ రాజకీయాలు నడిపేయడం ఇది నిజంగా తప్పు. అంబేద్కర్ గారిపై రాజకీయాలు ఆపి రాజ్యాంగం ద్వారా పదవిలో ఉన్న ప్రతి రాజకీయ నాయకుడు ప్రజలందరినీ సమానంగా చూస్తాము. ప్రతి రాజ్యాంగం ద్వారా పదవిలో ఉన్న ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అన్ని మతాలని ప్రజలందరినీ ఈక్వల్గా చూడాల్సిన రాజకీయ నాయకులే ఈరోజు మతాల పేరుతో రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని, అంబేద్కర్ గారి పేరుని అడ్డం పెట్టుకొని రాజకీయాల కోసం కూడా వాడుకుంటున్నారు. సో ఇలా జరగకూడదు, ఇట్లాంటివి భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ అవ్వదని చెప్పి కోరుకుందాము. సో ఒక సాధారణ పౌరుడిగా అమిత్ షా గారి మాటల్ని కూడా వెనక్కి తీసుకోవాలి. ఇంకోసారి ఇలాంటి మాటలు ఎవరు కూడా అనకూడదని కోరుకుంటూ మీ బనికిని రామ్. జై రాజ్యాంగం, జై అంబేద్కర్, జై భారత్.